జై శ్రీమన్నారాయణ. శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ నా యొక్క నమస్కారములు. శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ వారి ఈరోజు పంచాంగ వివరములు. ఈరోజు తేదీ 16వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసం, బహుళపక్షం, సోమవారం, ఇందువారం. ఈరోజు తిథి తదియ సాయంత్రం 4 గంటల 40 నిమిషముల వరకు, తదుపరి చవితి. ఈరోజు నక్షత్రం చిత్తా నక్షత్రం మధ్యాహ్నం 12 గంటల 20 నిమిషముల వరకు, తదుపరి స్వాతి. ఈరోజు యోగం ధ్రువయోగం మధ్యాహ్నం 1 గంట 57 నిమిషముల వరకు. ఈరోజు కరణం విష్టి సాయంత్రం 4 గంటల 57 నిమిషముల వరకు, తదుపరి భవ తెల్లవారి 6 గంటల వరకు. ఈరోజు అమృతకాలం ఉదయం 7 గంటల 21 నిమిషముల వరకు, మరలా రాత్రి తెల్లవారి 5 గంటల 30 నిమిషముల వరకు. ఈరోజు వర్జ్యము రాత్రి 6 గంటల 33 నిమిషముల నుండి 8 గంటల 20 నిమిషముల వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం 7 గంటల 30 నిమిషముల నుండి 9 గంటల వరకు. ఈరోజు యమగండం ఉదయం 10 గంటల 30 నిమిషముల నుండి 12 గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం 12 గంటల 45 నిమిషముల నుండి 1 గంట 33 నిమిషముల వరకు, మరలా మధ్యాహ్నం 3 గంటల 8 నిమిషముల నుండి 3 గంటల 56 నిమిషముల వరకు. ఈరోజు విశిష్టత సంకష్టహర చతుర్థి వ్రతం. చంద్రోదయం రాత్రి 9 గంటల 18 నిమిషముల వరకు. ఈరోజు ఆబ్దిక తిథి తదియ. జాతక మరియు గ్రహచార సమస్యలకు, సమస్త శుభకార్యములకు, నక్షత్ర గ్రహశాంతులకు సంప్రదించగలరు. మరింగంటి శ్రీధరాచార్యులు, అర్చక మరియు పురోహితులు. Cell number 9704506703. అందరికీ ధన్యవాదములు. శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు, లైక్ మరియు షేర్ చేయగలరు.